ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ప్రపంచ దిగ్గజ సంస్థ ప్రపంచ దిగ్గజ సంస్థ రహేజా గ్రూప్ ఆధ్వర్యంలో పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి Raheja Inorbit mall, Raheja convention centre, Raheja convocation centre, Raheja I T tower పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా పెట్టుబడులు తీసుకొచ్చాం. ఏఎంసీ మాల్ నిర్మాణానికి అన్ని రకాలుగా కూడా సహకరించి అక్కడ ఈరోజు రెండు వేల మందికి ఉపాధి కలిగే అవకాశం కల్పించాం. ఈరోజు నాపై పోటీ చేస్తున్న అభ్యర్థుల్ని నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను. ఆ రోజు మీరు సాధ్యం కాదన్నారు, అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపించాం ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో. ఈ నియోజకవర్గ పరిస్థితుల్ని దశ దిశ మార్చే విధంగా ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లోనూ కూడా ఎందుకు దశ దిశ అంటున్నా అంటే ఇన ఇన ఇనార్బిట్ మాల్ టార్గెట్ ట్వంటీ థర్టీకి పెర్ డే విజిటర్స్, ఒక్క రోజుకి పర్యాటకుల సంఖ్య అందులో ఉన్న మాలు మాలు కావచ్చు, థియేటర్స్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, ఆడికి ట్రాన్స్పోర్టేషన్లో వచ్చే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ వాళ్ళు వచ్చే వాళ్ళు కావచ్చు, పర్ డే ఒక్క రోజులో యాభై వేలు అంటే యాభై వేల మందిని ఒక రోజులో సందర్శించే విధంగా పెట్టుబడులు తీసుకొచ్చామంటే అది ఆషామాషి విషయం కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక కమిట్మెంట్తో ఈరోజు దాన్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు కొచ్చిన్లో కానీ, బెంగళూరులో కానీ, చెన్నైలో కానీ, హైదరాబాద్లో కానీ, కలకత్తాలో కానీ ఉన్న ఇనార్బిట్ మాల్స్ అన్నిటికంటే కూడా మన విశాఖ ఉత్తర నియోజకవర్గంలో వస్తున్న Inorbit mall three to four times పెద్దది. దట్టు ఈరోజు ఇనార్బిట్ మాల్ రావటం వల్ల ఈరోజు మరిన్ని పెట్టుబడులు వచ్చినాయి. ఒక త్రీ స్టార్ హోటల్, ఒక ఫైవ్ స్టార్ హోటల్కి సంబంధించి పోర్టు నిరుపయోగంగా ఉన్న పోర్ట్లాండ్లో ఈరోజు ఒప్పందాలు చేసుకోవడం జరిగింది, లీజు తీసుకోవడం జరిగింది. మూడు కన్వెన్షన్స్ సంబంధించి ప్రైవేట్ వ్యక్తులు అక్కడ ఆ ప్రాంతంలో తీసుకోవడం జరిగింది. ఆ దాని ద్వారా కూడా ఈరోజు ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని వర్గాల వారికి అన్ని వర్గాల వారికి టీ షాపు, కూరగాయల షాపు, పండ్ల షాపు, టిఫిన్ షాపుల దగ్గర నుంచి, పాన్ షాపుల దగ్గర నుంచి, ఆటో వాళ్ళ, ట్యాక్సీ వాళ్ళ అందరికీ కూడా ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాం. నిబద్ధతతో పదవి లేకపోయినా రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే ఒక అధ్యయనం ద్వారా ఈ నియోజకవర్గంలో ఎంత పవర్ కన్జ్యూమ్ చేస్తున్నాం, ఎంత కెపాసిటీ ఆఫ్ ఎలక్ట్రికల్ లైన్స్ ఉన్నాయి, ఎంత కెపాసిటీ ఆఫ్ ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయి, ఎంత కెపాసిటీ ఆఫ్ సబ్ స్టేషన్స్ ఉన్నాయి అధ్యయనం చేసి నూట ఇరవై మూడున్నర కోట్ల రూపాయలతో మొత్తం పవర్ సిస్టమ్ని అప్గ్రేడ్ చేసి క్వాలిటీ ఆఫ్ పవర్ ఇస్తున్నాం. అంటే మేము కమిట్మెంట్తో చేశాం కాబట్టి ఇవన్నీ చేసి కరోనా కష్టకాలంలో ఎల్జీ పాలిమర్స్ దొరకటంలో కావచ్చు, పగలైనా రాత్రైనా ప్రజలకు అందుబాటులో ఉన్నాం. ప్రతి సమస్య పైన కూడా స్పందించాం. ప్రతి సమస్యకి కూడా మూలాలు వెతికి మూలాలు వెతికి రాజకీయంగా కాకుండా సేవా దృక్పథంతో ప్రతి సమస్యకి శాశ్వత పరిష్కారం చూపించాం. కాబట్టి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ధైర్యంగా, నిజాయితీగా, ధర్మబద్ధంగా ఓటర్ల ఓటర్ మహాశయుల దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు మమ్మల్ని ఆశీర్వదించండి, తప్పకుండా ఈ ఐదు సంవత్సరాలు ఏ విధంగా అయితే ఉన్నామో అంతకు మించి సేవాభావంతో అన్ని రకాలుగా కూడా నియోజకవర్గ అభివృద్ధికి, నియోజకవర్గంలో మాకున్న ప్రతి అవకాశాన్ని, ప్రతి అధికారాన్ని కూడా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజా ప్రయోజనార్థం కోసం వెచ్చిస్తాం. అంతేకాకుండా ఈరోజు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పరిపాలనా రాజధాని ప్రతిపాదించారు. రేపు ఆయన ముఖ్యమంత్రిగా కూడా విశాఖపట్నం నుంచే ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నారు. ఇలాంటి తరుణంలో ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధిని కాంక్షిస్తూ, ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధిని స్వాగతిస్తూ, విశాఖపట్నం పరిపాలనా రాజధాని స్వాగతిస్తూ, విశాఖపట్నం పరిపాలనా రాజధానిగా అభివృద్ధి చేయడం ద్వారా ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు, యావత్ యావత్ ఉత్తరాంధ్ర ప్రాంతానికే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఆర్థికంగా పరిపుష్టత తీసుకురాగల శక్తి సామర్థ్యాలు విశాఖపట్నానికి ఉన్నాయి. కాబట్టి మనందరం కూడా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఉత్తరాంధ్ర ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా మన ఆత్మ ఆత్మభావాన్ని, ఆత్మగౌరవాన్ని కూడా చాటుకుంటూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపాల్సిన ఉంది. ఎందుకు ఆత్మాభిమానం, ఎందుకు ఆత్మగౌరవం అన్నా అంటే మీరు ఒకసారి ఆలోచన చేస్తే, మనం ఒకసారి ఆలోచిస్తే ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం వెనకబడి ఉందంటే, ఉత్తరాంధ్ర ప్రాంతానికి అన్యాయం జరిగిందంటే, సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఈ రోజుతో ప్రచారం ముగిన సంగతి మీ అందరికీ కూడా తెలిసిందే. విశాఖ ఉత్తర నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా పార్టీ తరఫున పోటీ చేస్తున్న నాకు మొన్న ఏప్రిల్ పంతొమ్మిదవ తారీఖున జరిగిన నామినేషన్ కార్యక్రమం నుంచి మీరు అందించిన సహాయ సహకారాలు, తోడ్పాటు తోడ్పాటుకి నా ప్రచారాన్ని, నా అభ్యర్థిని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నామినేషన్ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజల దగ్గర నుంచి విశేషమైన సంతృప్తికరమైన స్పందన. ప్రతి ఒక్కరూ కూడా మీరు గెలుస్తారు, మేము గెలిపిస్తాం అని ఆశీర్వదించి మహిళల మంగళహారతులతో, జయ జయధ్వానాలతో ఈ రోజు వరకు కూడా ఎన్నికల ప్రచారంలో చల్లని ఆశీస్సులు, దీవెనలు కూడా అందించడం జరిగింది. ముఖ్యంగా ఎన్నికల ప్రచారానికి సంబంధించి పదిహేడు వార్డులోని కూడా పంతొమ్మిదో తారీఖు నుంచి పదిహేడు వార్డుల్లోని కూడా ప్రతి వార్డులోని ద్వారా ప్రజలతో మమేకమై ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా అన్ని సామాజిక వర్గాలకు సంబంధించి విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఉన్న అన్ని సామాజిక వర్గాలకు సంబంధించి అన్ని సామాజిక వర్గాల వారు కూడా ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసి వారి మద్దతును, సంఘీభావాన్ని కూడా మా పార్టీకి, నాకు, అదే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఝాన్సీ లక్ష్మి గారికి కూడా సంఘీభావం తెలిపి మద్దతు తెలపడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.